విజయవాడ కమ్మరిపాలెం సెంటర్ రోడ్డుపై వరద బాధితులు ఆందోళనకు దిగారు. రోడ్డు బ్లాక్ చేసి నిరసన తెలియజేస్తున్నారు మహిళలు. వరదల్లో తమ ఇళ్లు అన్నీ మునిగిపోతే అసలు ఆ ప్రాంతంలోకి నీళ్లు రాలేదని అధికారులు చెప్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నడుములోతు నీళ్లలో ఇళ్లు మునిగాయని, సామాగ్రి మొత్తం పాడైపోయిందంటున్నారు. కనీసం తమకు ఎలాంటి సహాయ సహకారాలు అందించకపోగా వరద బాధితులకిచ్చే నష్టపరిహారం కూడా అందించడం లేదని వాపోతున్నారు. కలెక్టర్ రావాలని వరద బాధితులు నినాదాలు చేస్తున్నారు. బాధిత మహిళల నిరసనతో 3 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోయింది. రంగంలోకి దిగిన పోలీసులు ఆందోళనకారులు రోడ్డును ఖాళీ చేయాలని హెచ్చరించారు. పక్కకు తప్పుకోకపోతే అందరి మీద కేసులు పెడతామని భవానీపురం పోలీసులు బెదిరిస్తున్నారు. ఓ దశలో పోలీసులకు బాధితులకు మధ్య ఘర్షణ జరిగింది. రెచ్చిపోయిన పోలీసులు ఆడవాళ్లని కూడా చూడకుండా దాడికి దిగారు. దీంతో బాధితులు పోలీసుల తీరుకు నిరసనగా నినాదాలు చేస్తున్నారు. రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్నారు వరద బాధితులు. విజయవాడ కమ్మరిపాలెం సెంటర్లో ఈ సంఘటన చోటు చేసుకుంది. రోడ్డుపై వరద బాధితులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు బ్లాక్ చేసి నిరసన తెలియజేస్తున్నారు మహిళలు. వరదల్లో తమ ఇళ్లన్నీ కూడా నీట మునిగిపోయినా కూడా ఆ ప్రాంతంలోకి నీళ్లే రాలేదని అధికారులు ఎలా చెప్తారంటూ వాళ్ళ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విజయవాడ కుమ్మరిపాలెం సెంటర్ రోడ్డుపై వరద బాధితుల ఆందోళనకు సంబంధించి విజయవాడ నుంచి మా ప్రతినిధి రామును అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రామ్, అసలు ఏం జరిగింది? వాళ్లకున్న అభ్యంతరాలేంటి? ఎందుకు పోలీసులు దురుసుగా ప్రవర్తిస్తున్నారు?
దేవి, అయితే ఇక్కడ కూడా ఖచ్చితంగా నీళ్లు కృష్ణానది వైపు నుంచి కొంత ముంపు వచ్చింది. దానిలో మా ఇల్లు కూడా మునిగాయి. అయినా కూడా మమ్మల్ని వరద బాధితులుగా గుర్తించలేదు, మాకు ఎటువంటి అన్యాయం జరగలేదు అంటూ కూడా మమ్మల్ని వదిలేశారు అని వాళ్ళందరూ వాపోతూ రోడ్ల మీదకు వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి వాళ్ళందరినీ పక్కకు పంపించడానికి ఒక సమయంలో ఇటు పోలీసులకు వాళ్ళకు మధ్య ఘర్షణ జరిగిన పరిస్థితి. అదే రకంగా వాళ్ళందరి మీద కూడా కొంత వాళ్ళను పక్కకు జరిపడానికి కొంతమంది మీద లాఠీ వినియోగించినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి ఆ బాధితులందరితో మాట్లాడడానికి స్థానిక ఎంఆర్ఓ కూడా వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఆయన వాళ్ళతో మాట్లాడి ఇప్పుడు మనతో పాటే ఉన్నారు. సార్, బాధితులతో మాట్లాడారు, మాట్లాడిన తర్వాత వాళ్ళకి మీరు ఎటువంటి హామీ ఇచ్చారు, వాళ్ళు అసలు మీకేం చెప్పారు?
వాళ్ళు చెప్పింది వాళ్ళ వాటర్ వచ్చింది అని చెప్పేసి అన్నారు. రివర్ ఫ్లో వాటర్ వచ్చింది, బట్ ఎన్యూమరేషన్ జరగట్లేదు. సో టీమ్స్ పంపించేసి మాది కూడా ఎన్యూమరేట్ చేసి నష్టపరిహారం ఇప్పించమని చెప్పేసి అన్నారు. సో కలెక్టర్ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. మొత్తం వాళ్ళు చెప్పేది వినేసి డీటెయిల్స్ తీసుకొని రమ్మని చెప్పేసి అన్నారు. రేపు తీసుకుని వెళ్ళి కలెక్టర్ గారి దృష్టిలో పెడతాం ఇవన్నీ.
సో అది కలెక్టర్ గారి దృష్టిలో ఖచ్చితంగా పెడతామని అయితే చెప్తున్నారు. ఇక్కడ మొత్తం వరద బాధితులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క నిరసన అంటే వాళ్ళ యొక్క ధర్నా చేయడం, అలాగే బయటకు వచ్చి వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి పరిహారం ఇప్పించాలి అని చెప్పి కూడా కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తం అంతా కూడా రేపు ఉదయం కూడా ఒకవేళ ఎటువంటి న్యాయం జరగకపోతే దీన్ని పూర్తి స్థాయిలో కంటిన్యూ చేస్తాం, రేపు ఉదయం కూడా రోడ్ల మీదకు వస్తామని అయితే మాత్రం వీళ్ళు చెప్తున్నారు.